Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ వార్త. ఈరోజు twenty sixth May two thousand twenty five. So నేను ఒక రీల్ పెట్టాను. మన ఇండియా ఇండియా గురించి ఒక మంచి శుభవార్త వచ్చింది. ప్రపంచ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతాన్ని అభివర్ణించారు. ఇంత ఇంతకుముందు యుఎస్ఏ అండ్ రష్యా, USA, China and Japan, Germany, India ఉండే. ఇండియా ఫిఫ్త్గా ఉండే. ఇప్పుడు జ- జపాన్ అధిగమించి ఉంది. కాబట్టి నా నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. కాబట్టి ముందు ముందు మన మార్కెట్ కూడా బాగుండే అవకాశం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకుంటారని నేను భావిస్తున్నాను. సో మనం ఈ వా- ఈ వార్తకి వెళ్దాం. వార్తకి వెళ్ళే ముందు ఒక డి- చిన్న డిస్క్లైమర్. It is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not a buying and selling recommend, గుర్తించండి. సో పి- ప్రతిరోజు చెప్పినట్టే keep always fifty percent cash in reserves. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే పెట్టుబడిని ఒకసారి పెట్ట పెడతారు. అది అది కాదు, క- కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మనం కొన్న షేరు తగ్గిన తగ్గినప్పుడు, అది మంచి షేర్ అయినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడానికి డబ్బులు ఉండాలి. సో దాన్ని దాన్ని ఈ రిజర్వ్ ఉపయోగించుకోవచ్చు. ఇక మన టైప్స్ ఆఫ్ ఇన్వెస్టర్ కూడా తెలుసుకోవాలి. మనం రిటైల్స్ అంటారు. అట్లా కాక ఫారినర్స్ ఫారినర్స్ ఉంటారు, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఉంటారు, ఫారినర్స్ పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ వాళ్ళు ఉంటారు, H N I, foreign governments, Canada, Singapore, Malaysia government, insurance company, banks, ఇట్లా రకరకాల చాలా మంది ఉంటారు. వీళ్ళందరూ చాలా వేల కోట్ల డబ్బులు పెడతారు కాబట్టి ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ప్రకారం ఉంటారు. మంచి ఫండమెంటల్ కంపెనీలో, పెరిగే కంపెనీలో పెడతారు కాబట్టి. అండ్ ఇంకోటి, వీళ్ళు వీళ్ళ సో డ- డబ్బు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి టైం ఇచ్చి పెరిగిన తర్వాత అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. మనం కూడా అలా ప్రయత్నం చేయాలని నా యొక్క ఆలోచన. And U S A, European and Asia మార్కెట్ను రోజు కూడా వీటిని గమనించాలి. ఎందుకంటే మన మార్కెట్ కూడా వీటిపై వీటిపైనే మన ఆధారపడి ఉంటుంది. సో ఫ్రైడే నాడు మార్కెట్ మొత్తానికి యూఎస్, యూరోపియన్ మార్కెట్ నష్టాబాట ముగిసింది. Dow Jones two fifty six, Nasdaq one eighty eight, S and P five hundred twenty eight, England కూడా twenty one, France one thirty and German three seventy points తగ్గింది. బట్ ఆఫ్టర్ రెండో తర్వాత ఈరోజు మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ తర్వాత ఆసియా మార్కెట్స్ ఓపెన్ అవుతాయి. మరి ఇవి రెండు కూడా ఈరోజు మిక్స్డ్గా కనిపిస్తుంది. సింగపూర్ సింగపూర్ గిఫ్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అప్లో ఉంది. But Hang Seng China one seventy five down, Taiwan కూడా థర్టీ పర్సెంట్ డౌన్లో ఉంది. బట్ జపాన్ టూ హండ్రెడ్ అప్లో ఉంది. ఈ మిక్స్డ్గా కనిపిస్తుంది. సో దీని యొక్క ప్రభావం మనకు ఈరోజు ఉండే అవకాశం ఉంది, ఈరోజు వీక్ బిగినింగ్ కాబట్టి. సో ఇక్కడ ఫండ్ ఫ్లో కింద వస్తే మన ఫ్రైడే నాడు ఇక్కడ ఫండ్ ఫ్లో ఉంది. ఇండ ఇండెక్స్ ఫ్యూచర్స్లో వన్ ఫిఫ్టీ క్రోర్స్ బై చేస్తారు. స్టాక్ ఫ్యూచర్స్లో three thousand thirty six buy buy జరిగింది. ఇండెక్స్ ఇండెక్స్ ఆప్షన్స్లో fifty fifteen thousand five eleven crores buy చేశారు. అట్లనే స్టాక్ ఆప్షన్ కూడా eighteen thousand one thousand eight twenty five buy చేశారు. దాని మూలంగా మన ఫ్రైడే నాడు మార్కెట్ పెరిగింది. సో మన ఫారినర్స్ కూడా బై చేశారు, మ్యూచువల్ ఫండ్స్ కూడా బై చేశారు. మన ఫారినర్స్ సుమారు one thousand seven nine four buy చేశారు. మ్యూచువల్ ఫండ్స్ వారు కూడా three three hundred crores buy చేశారు. సో దాని మీద Nifty two forty three, Bank Nifty four fifty seven, mid cap three sixty two, small cap కూడా వన్ ఫార్టీ పాయింట్స్ అప్ అయింది, అది గుర్తించండి. బట్ ఇండియా విక్స్ అనేది కొద్దిగా పెరిగింది. అది అలార్మింగ్. ఇది సెవెంటీన్ పాయింట్ టూ ఎయిట్ ఉంది. ఇండియా విక్స్ అనేది ఆటోమేటిక్గా ఫార్మేషన్ ఏర్పడుతుంది. ఇది వొలాటిలిటీ చూస్తుంది. సో దీన్ని కూడా మనం ఎప్పుడు గమనిస్తుండాలి. ఇది ఎప్పుడైతే టెన్ ట్వెల్వ్ మధ్య ఉంటుందో అప్పుడే మార్కెట్ స్థిరంగా ఉంటుంది. ఇది రాను అంతవరకు రానంత వరకు మార్కెట్ వొలాటిలిటీ ఉండే అవకాశం ఉందో గుర్తించాలి. అట్లనే మార్కెట్ను దశ దిశను చూడడానికి కూడా పీసీఆర్ నిఫ్టీ కూడా చాలామంది చూస్తుంటారు. ఇది put call ratio. So put call రేషియోని బట్టి ఇది తీయడం జరుగుతుంది. ఇది ఇది ఎప్పుడైతే put call ratio one percent one percent కంటే ఎక్కువ ఉంటుందో బులి బులిష్, అండ్ వన్ కంటే బిలో ఉంటే బేరిష్. సో ఫ్రైడే నాడు బేరిష్ బేరిష్ ఉన్న మార్కెట్ బులిష్ అయింది. ఇప్పుడు మళ్ళీ బులిష్గా కనిపిస్తుంది one point six four. But ఇది ఓన్లీ మార్కెట్ డేటా బట్టి ఉంటుంది. ఇది ఒక అవగాహన అవగాహన తెలియస్తుంది కానీ ఖచ్చితమైనది కాదు, అది గుర్తించండి. బట్ దీన్ని బట్టి కూడా మనం కొద్దిగా ఎక్స్పోజ్ను ఎక్స్పోజ్ను తగ్గడం పెంచుకోవడం చేస్తుండాలన్నట్టు. నెక్స్ట్ నిఫ్టీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది పెరిగి, సో అది ఎప్పుడైతే twenty five twenty five thousand two hundred cross అయింది అన్నంత వరకు కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు అవుతుంది. ఇది స్థిరంగా పడాలంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రాస్ కావాలి. And stop loss twenty three thousand seven forty దీనికన్నా కింద చూస్తే ఇంకా మార్కెట్ పతనానికి గురయ్యే అవకాశం ఉంది. అట్లనే బ్యాంకింగ్ నిఫ్టీ ఇప్పుడు fifty five three ninety eight ఉంది. దీన్ని కూడా resistance fifty six thousand cross అయితే మార్కెట్ స్థిరంగా ఉంటుంది. Stop loss fifty four four సిక్స్గా గుర్తి గుర్తించండి. సో ఇక్కడ కొంచెం కమర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అది గ్రహించండి. సో లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్స్ ఆప్షన్ డేటా ప్రకారం లాంగ్ బిల్డప్లో ఇవి అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ అయ్యి ఈ షేర్ పెరుగుతాయనే ఉద్దేశంతో ఇక్కడ కాంట్రాక్ట్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా పెరుగుతాయని కాదు, బట్ ఇది ఒక అవగాహన అవగాహన బట్టి ఉంది. బట్ ఇందులో ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది, పెరగడానికి అవకాశం ఉన్న షేర్ కింద గుర్తించండి. షార్ట్ కవర్ కూడా ఇవి అంతకుముందు షార్ట్ అయి ఉంటాయి కాబట్టి ఈ షేర్ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ మన డేటా ప్రకారము పెరగడానికి ఈరోజు అవకాశం ఉంది, అది గుర్తించండి. లాంగ్ అండ్ అన్వైండింగ్లో అండ్ ఇక్కడ ఓపెన్ తగ్గేసి షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. షార్ట్ బిల్డప్ కూడా ఇది కూడా ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది, ఆ జాబితాని గమనించండి. సో ఫ్రైడే నాడు హైయెస్ట్ డెలివరీ కింద ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ మినిమం సిక్స్టీ సెవెన్ నుంచి మినిమం ఎయిటీ పర్సెంట్ వరకు ఈ షేర్లు హైయెస్ట్ డెలివరీ జరిగింది. కాబట్టి ఇవి ముందు ముందు పెరుగుతాయని ఉద్దేశం ఉంటుంది. ఇవన్నీ almost fundamental company and future option సంబంధించిన షేర్లు కింద గుర్తించండి. అండ్ ఇటు కూడా బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటాయి. ఈరోజు బ్యాన్లో ఉంటే షేర్లు ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. దాని మూలంగా కొద్దిగా ఇందులో తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. బట్ ఇవి క్యాష్ క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. అవి ఏంటంటే Manappuram finance, R B I bank, Titagarh railway system, Dixon technology, Chambal fertilizer, Hindustan copper. So ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు Titagarh railway system, Dixon technology, Chambal fertilizer, Hindustan copper మంచి ఫండమెంటల్ కంపెనీ. సో మణప్పురం అని ఫైనాన్స్ సంబంధించింది. ఆర్బీఐ బ్యాంకు ఎప్పుడూ ఉంటుంది. ఆర్బీఐ బ్యాంకు, బంధన్ బ్యాంకు వీటి వీటికి దూరంగా ఉండడం అని నా ఆలోచన కింద గుర్తించండి. అండ్ ఇక్కడ డివిడెండ్కి సంబంధించిన ఈరోజు డివిడెండ్కి సంబంధించిన రెండు కంపెనీలు కనిపిస్తున్నాయి. So twenty six record date ఉంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ రికార్డ్ డేట్ కన్నా ఒకరోజు ముందు కానీ అంతకుముందు కొన్న వారికి డివిడెండ్ వస్తుంది. ఈ రోజు ఎవరితో కొంటారో దీనికి డివిడెండ్ రాదు. బట్ ఈ షేర్ కూడా ఇంత తగ్గే అవకాశం ఉంటుంది. అవి ఏంటంటే ఆర్చియన్ కెమికల్స్ త్రీ రూపీస్ పట్టించింది అండ్ లాయిడ్ మెటల్స్ వన్ రూపీగా గుర్తించండి.
అండ్ రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఈరోజు ట్వంటీ సిక్స్త్ మే ఈరోజు GIC General Insurance of Corporation, K C International, Aurobindo Pharma, Blue Dart, Sumitomo Chemicals, A C E and RailTel, P T C India, Bajaj Allianz, Gold Golem international results రాబోతున్నాయి. సో దీని మూలంగా కూడా ఈరోజు షేర్ హెచ్చు తగ్గుల అవకాశం ఉంటుంది. ఒక రిజల్ట్ బాగుంటే ఇవి ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ఒకసారి ట్రాప్ ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా గమనించండి. సో ఇక్కడ ఆర్ఎస్ఐ ప్రకారం సెక్టర్ సెక్టర్స్ డైలీ, వీక్లీ, మంత్లో స్ట్రాంగ్ ఉన్న కంపెనీ సెక్టర్స్గా ఉన్నాయి. Auto sectors, iron gas, metals, P S U bank ఈ ఇందులో కొద్దిగా షేర్లు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించింది. ఇది ఆర్ఎస్ఐ ప్రకారం గుర్తించండి. సో దీని వీడియో తర్వాత ఇంకో వీడియో కూడా వస్తుంది. మీకు ప్రతిరోజు రెండు వీడియోలు పెడుతున్నాము. ఒకటి డేటాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, రెండోది వార్తలకు సంబంధించిన విషయం విషయము ఆ షేర్లు పెరిగే షేర్లు వాటి మీద టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. సో అక్కడ కూడా టెక్నికల్ లెవెల్ చూస్తూ అందులో పెట్టుబడి పెట్టడానికి మీరు ప్రయత్నం చేయవచ్చు. So thanks for watching TODAY MIRROR.